Hi friends, welcome to Sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఈరోజు ఏదో రోజు లాగేంటి చెప్పన్నా, మొలకలు కూడా ఎట్లా అలుకుతారో చూపిస్తాం. అది ఇగో భార్గవి నన్నైతే ఎండ కొడుతుంది అన్న కూడా ఇక్కపోతుంది. ఇక ఎట్లయితే మీకు కూడా నార ఎట్లా అలుకుతారు, నార అంటారా మొలక, ఆ మొలక ఎట్లా అలుకుతారో చూపిస్తాం చూడండి.
మొలక మొలక.
మాది కాదు, భార్గవులదే, భార్గవులకి పనికొస్తున్నాయి వాళ్ళని.
ఒక నీళ్ళ బాటిల్ను పార.
నీళ్ళ బాటిల్ తెస్తా.
అందరు చెత్త ఎరకపోతుర్రు కదా అన్నీ
బండి కూడా వాడు కాదు, వాళ్ళ ఆటో కూడా ఎక్కడున్నావు చెత్త ఆటో.
ప్లాస్టిక్ డబ్బాలవా? అవును రైట్, ఇక్కడ ఆటో పెట్టుకొని ఇవన్నీ ఎరకపోతుర్రు. ఆటో ఎన్ని ఊర్లు తిరిగి వచ్చిర్రు వాళ్ళు ఇప్పటిదాకా. పూలు అయిపోయినాయి, పూలకి గిన్నెలు అయిపోయినాయి, అన్నీ చీమలే ఉన్నాయి ఒకటి. గదేనా అక్కడ మాడ గడ్డి గడ్డి ఉంది కదా అది.
ఈ బాటిల్ తీసుకుంటే ఏమైతుంది?
ఆహా ఇక్కడ కాదా?
ఏ బాటిల్ మళ్ళీ వస్తావా? దూపైతే ఇది దాకా నడుచుకుంటా. ఓడు నాదిరా అంటే నాది అంటారు.
లైన్ కమాన్ వస్తాడేమో.
ఇక ఇప్పుడు ఇంకొద్ది రోజులు, ఇంకా నెల వరకు అన్నీ నాట్లు పడతాయి కదా. యుద్ధానికి సిద్ధమైంది, సిద్ధమయ్యారు ఇద్దరు, సిద్ధమయ్యారు, అన్నీ రెడీ చేసుకొని పోతారు వీళ్ళు.
సిద్ధమైనా. నిజంగా నువ్వు ఫస్ట్ నాకు తెలియదు ఇది.
ఎకరం 2 ఎకరాలు చేసేటోళ్ళు ఎట్లనో కానీ మేమైతే 10 గుంటలు చేసేటోళ్ళం అయితే ఘోరంగా.
నిజంగానే 10 గుంటలు చేసేటోళ్ళమే నిలబడుతున్నా, ఎకరానికి ఎకరాలు చేసేటోళ్ళమే
నిజంగా వాళ్ళు ఎంత కష్టపడాలి. మాదా ఏ మాది 20 గుంటలకు ఎంతో క్వింటల్ బియ్యం ఇచ్చాడట. మీది ఇప్పుడు మీది ఎట్లా మాట్లాడారు?
20 గుంటల క్వింటల్ బియ్యం అంటే 4000 కదా.
4000 ఎందుకు? శ్రీరామ్ది 4000కే ఉంది, ఎక్కువ ఉన్నది.
6000, 5000, 5000 వేసుకో ఇక. అంటే 20 గుంటలకే.
5000, 5000 చిల్లర ఉంటుంది.
వామ్మో.
అంటే అది ఎట్లా నాకు కూడా క్లారిటీ లేదు, తెలియదు. మనం ఎప్పుడన్నా వీటిలో మీద వెళ్తానో తెలుస్తా అన్నట్టు. వాటర్ వస్తున్నా అక్కడికే, నార్మడికేనా?
ఇప్పుడే ఇప్పుడే వేసింది.
మించాలి మంచి నాడు భార్గవి పడతావు.
సరే.
ఎవరో వస్తున్నారు. ఇది నార్మడి కింద పడతాం.
తొక్కు పొట్టు పొట్టు తొక్కితే ఆంచాను అటు గోవా ఒడ్డుకెందుకు పోతున్నావు? నేను తగిన కాదు. అరే
తొక్కితే లోపలికి పోయి మురిగిపోవాలి గడ్డి. గట్లా భార్గవి తొక్కుతుంది చూడు రే, మీద మీదనే తొక్కుతుంది, మళ్ళీ గడ్డి పెరిగేటట్టు. మట్టలు గట్టి లేవా? అబ్బో
జాగ్రత్త మరి కొడతలే.
ఇప్పుడైతే ఊసిపోలే.
చెప్తా.
తీ గట్లా పోతే పూస
అయిపోయా కొట్టేసి అంత పొట్టు పొట్టు దున్ని కట్ట దున్నున్నా కానీ అది వస్తాయి.
భార్గవి తన్నేది అంటుంది, తన్నేది అంటున్నారు, తొక్కే తొక్కుతుంది. ఇగో భార్గవి తొక్కితే సరిపోతుందా, నేను కూడా వచ్చి తొక్కుతున్నా, భార్గవి హెల్ప్ చేస్తున్నా.
అటు పోతాను గిట్లేనా ఏమన్నా గిది అటు తవ్వినాక అటు
ఇదంతా తొక్కుతున్నా, తవ్విందే తొక్కుతా.
తవ్వింది తొక్కుర్రి అంతే, తవ్వింది తొక్కి అంత
మంచిగా దొరికినాం మనం.
నీళ్ళు ఇటు రాకుండా ఒడ్డు కడుతుంది భార్గవి పాపం.
అసలే నాటయ్యారా వాళ్ళు.
ఈ కుర్మల్లో వేస్తారటగా మరి ఏమో కానీ
వాళ్ళు ఒకటేని ఒకటి వేసుకుంటూ వేసుకుంటూ పోతారు నాటు. అంతా తొక్కుతున్నాం బెడ్డలు బెడ్డలు ఉంటే. నార అలకడానికి బెడ్డలు లేకుండా గడ్డి లేకుండా మొత్తం తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గడ్డి ఉంటే మళ్ళీ గడ్డి పెరుగుతుంది నారులో.
ఇట్లనేనా నాటేసుడు?
నాటేసుడు గట్లనే పీకేయాలి. నాటేసుడు అంటే నాది ఎక్కువ లేదు, పీకేసుడు
ఇక నాటేసుడు కూడా గిట్లనే అయితే అయిపోయి ఏముంది.
అంతే.
నువ్వు వేసింది ముదురు కలుపు, ముదురు కలవచ్చు.
తీస్తాను.
పొలం నాటేసినప్పుడు అత్త కదా, పొలం నారేయని ఇదే తొక్కుడు నాకు గడ్డంత చేసేసి ఇదే తొక్కుడు పొద్దున దాకా తొక్కుకుంటాం.
ట్రాక్టర్ కన్నా మంచిగా అవుతలేదా
మనుషులు మంచిగా లేవా?
మరి?
ట్రాక్టర్ కంటే బందోబస్తు తోటి.
అట్లా కాదే, ఆయన ఇప్పుడు దున్నుతాడు, దున్నడానికి కాదు కానీ అన్ని ఒకటే లైన్ కావడం వచ్చి దున్నుతాడు. ఒక్క తర్వాత ఒక్కరికి కానీ ఇప్పుడు మనది
నేను తీసిన,
ఇది జారిపోతుంది. ఇళ్ళకెళ్ళి మొల వాళ్ళు తీసిరే మొల
నేనేం చూసిన అవి రివర్స్ వస్తలేదు.
నువ్వు కెమెరా లక్ష్మణ్ లేదు ఇంట్లో.
ఏది గామయ్య
నేను ఇప్పుడు కాదు చేసినే ఇది బురద బురద అక్కడ కింది దాకా.
గా చెట్టు, ఆ చెట్టు ఆలైనా గది అక్కడ నుండి అక్కడ దాకా రోడ్డు దాకా. అదెంత?
అది 20 కుంటలు కావచ్చు.
అరే
ఫోన్ ఇట్లా నీళ్ళలో పడాలి కానీ
నువ్వే వండుతావు. చేతులకెళ్ళి వాడాలి పడితే, నా చేతులకెళ్ళి అయితే ఉండదు. చేతులకెళ్ళి వాడాలి, నువ్వే వండుతావు కదా.
అదేమో అన్నట్టుంది.
మొన్న ఏమైంది చెప్పనా, బెడ్ తిప్పి మూడు పెట్టి వండుతావు, అప్పుడు పెట్టాలి. వర్షం పడి టప్పు టప్పు. భార్గవి పని చేస్తుందట, కాళ్ళు నొత్తి ఇంటికన్నా వేసిరాట.
కాళ్ళు వస్తే ఆయన వేసి పెట్టాలి.
ఇంటికాడ ఉన్న వాళ్ళే వేసి పెడితే తింటారు అన్నట్టు. అలా సారి వేసి పెడితే తింటుంది. ఇక ఈ బిడ్డ అన్నీ సాఫ్ చేసుకుంటూ వస్తుంది పాపం భార్గవి. ఎంత పెద్ద బిడ్డలు, ఏం కథ, గుట్టలు నలిపెత్తుంది.
ట్రాక్టర్ లేక ఇట్లా తిప్పలు కాబట్టి మాకు
ట్రాక్టర్ను పెట్టక చేస్తుంది.
వీళ్ళే ట్రాక్టర్ అయిపోయారు.
వీళ్ళే ట్రాక్టర్లు అయిపోయారు. ఇక పెద్ద పెద్ద బిడ్డలు ఎత్త ఏమంటారు మిర్రలు మిర్రలన్నీ నేర్పుకొస్తుంది పాపం భార్గవి. అల్కుడు ఏంగా పెద్ద దేవునికి 5 పెడతారు కదా, 3 పెట్టిన మూడేనా?
మూడే.
పెద్ద దేవునికి మొక్కి వేస్తారు అన్నట్టు. ఎందుకంటే రైతులు పంట మంచిగా వండాలి అని మొక్కి వేస్తారు. ఎందుకంటే చేసేదే పంట కోసం కదా.
మీరు పెట్టుకో.
ఇగో పసుపు కుంకుమ సెల్లు పట్టుకున్నదా?
ఏం చేస్తున్నావు?
సెల్లు పట్టుకున్నదా?
అయ్యో
ఇటుదా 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 పెడుతుందా?
నువ్వు అది చేసే వారికి నువ్వు వేరుతాయి కానీ తొందర కానీ.
పసుపు కుంకుమ పెట్టుకోవాలి. నేను పెట్టాలి ఇప్పుడు.
ఏం కాదు.
ఏ గట్ల ఉండదు, పెట్టుకోవాలి. ముత్తైద కుంకుమ ఎవరు పెడతారో మళ్ళీ వాళ్ళకి రిటర్న్ పెట్టాలి.
ఎందుకట్లా?
అదే ఉంచుకోవద్దు అన్నట్టు.
అంతేనా?
నిజమే పెట్టాలి కంపల్సరీ.
నేనైతే పెట్టా.
ఎవరు పెట్టినా వాళ్ళకి రిటర్న్ పెట్టాలి.
అంతేనా?
బొట్లు అయితే పెట్టుకున్నాం, దేవునికి అయితే మొక్కిరా.
ఇగో ఇగో నువ్వు అటు పట్టుకోపో. మొదలు పెట్టి ఇక నేను చల్లాను ఫస్ట్.
ఇదైతే మొత్తం క్లీన్ చేసి ఎట్లు ఉండే మడంతా అది మిర్రలు మిర్రలు ఉండే మొత్తం సాఫ్ చేసి క్లీన్ చేసి ట్రాక్టర్ లేకుండా వీళ్ళే మొత్తం క్లీన్ చేసిర్రు. నారు చల్లాలి. ఇది భార్గవి అయితే బాగా హుషారైతుంది, అన్ని పెడుతుంది ఒడ్లు గిడ్లు అన్నీ. కట్ట కడుతున్నావా? అది మధ్య మధ్యలో వాటర్ ఎక్కువైనా కొద్దిగా పోతుంది కదా, పెద్దగా పెట్టాలి అది. అవి పిట్టలు రాకుండా, పిట్టలు నారు అలికిన నారు అవి బుక్కకుండా పిట్టల కోసం అని పెడతారు అన్నట్టు.
కవర్లు అవి ఊగిన కొద్దీ పిట్టలు ఏమన్నా వస్తే బుక్కకుండా పోతాయి వడ్లన్నీ. పిట్టలు బుక్కకుండా కూడా ఉంటాయి కదా.
ఇవాళ ఒక్కరోజు ఆగితే కథం.
నీకు చల్లత్తదా?
నేనేందుకన్నా
నువ్వు చల్లుతావా?
చల్తా.
చల్లిన మొక్కవేనా?
తల్లిన ముఖం కాదు కానీ తల్లి నేర్చుకునే ముఖం.
మరి చల్లిన మొక్క కాలేదనుకో నారు చచ్చిపోతే ఒక్కడ పడితే.
ఏ తల్లిన ముఖం కాదు కానీ తల్లిని నేర్చుకునే ముఖం.
సరే ప్రాక్టీస్ చేయి మరి. అంటే నార ఏమంటారు, ఇత్తన పట్లు అయితే ఖరాబ్ చేయకు.
ప్రాక్టీస్ చేస్తా. ఇంకో తట్ట తెత్త అయిపోయింది నీకు అందించేటప్పుడు కదా.
అవును, ఒక కవర్లోనన్నా తీసుకో, కవర్లో అన్నట్టు పెట్టుకున్నా.
నేను ఆ చెల్లిటి వస్తా, నువ్వు ఏం చెల్లిటి అంది.
అందేయడానికి ఇంకో తట్ట కూడా తెచ్చుకోలే భార్గవి. ఇంకనంటే ఇత్తనాలు చల్లుతుందట, ఒక్కటే తెచ్చుకున్నది తట్టి.
ఏ రోజు నాకు చెప్పిండా రేపో నా పెద్ద తట్ట.
అంటే ఇక్కడ ముచ్చట ఏంటంటే పాపం భార్గవి కూడా ఫస్ట్ టైం అన్నీ తెలియదు అన్నట్టు, నేను కూడా ఫస్ట్ టైం, నాకు కూడా ఎక్కువ తెలియదు. కానీ ఇంకా అంత ఇంత చెప్పిన, కట్టేది అని చెప్పిన, కట్ట ఒకటైతే గుర్తు చేసిన నేను. ఎందుకంటే మా అమ్మలు ఊరికే తీసుకుపోతారు పొలం కాడికి నా నారలకి పోయేటప్పుడు, అందుకే నాకు గుర్తుంది కాబట్టి చెప్పిన.
తట్ట ఒకటి
మా ఇల్లు అయితే బాది భార్గవులు అయితే అల్లుకుడు అయిపోతుంది, మాది ఎప్పుడు చేసారో ఏమో.
4 రోజుల తర్వాత చేస్తారు తీరు.
ఇవాళ తీసుకొస్తా అన్నది, ఇవాళ తీసుకొస్తే మండే వస్తే 3-4 డేస్ వరకు వస్తాయి కావచ్చు.
అంతే
ఓ నారైతే అట్లా అలుకుతారు, ఎందుకంటే వడ్లు అనేవి ఫ్రీగా పడాలి. ఇక్కడ మనకు యూజ్ చేసేటోళ్ళకైతే అవసరం లేదు, అందరికీ అందరు వ్యవసాయం చేసేటోళ్ళే కాబట్టి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, అట్లా ఫ్రీగా వెళ్ళాలి వడ్లు. ఎందుకంటే కుప్పలు కుప్పలు పడితే ఏమైందంటే ఒక్క కన్నే వరి అనేది ఒక్క కన్నే మొలిచి చచ్చిపోతుంది, వాటికి గ్యాప్ అనేది లేకుండా. అవి ఫ్రీ అట్లా ఫ్రీగా చల్లుకుంటూ రావాలి. అది కూడా పాయలు పాయలు ఇట్లా అంటే ఒక వరుసలా ఇట్లా వచ్చి మళ్ళీ ఇంకో వరుస ఇట్లా వేస్తే మన నారు వీకేటప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది.
ఏ లాస్ట్ చక్కెర పడతాను.
ఇద్దరు కలిసి చల్లుతురు. వాళ్ళ పొలం అయితే పచ్చగా 10 కాలాల పాటు బాగా పంట రావాలని అయితే బ్లెస్సింగ్ ఇవ్వండి వాళ్ళకు. వాళ్ళు ఈసారి అయితే బాగా రోజుల తర్వాత ఈసారి పంట వేస్తారు. అంతకుముందు కూడా వేసి కానీ ఈసారి ఫస్ట్ టైం.
అది ఫోటో దాకా రావద్దు.
దగ్గరనే కాదు తట్టేందుకు అనుకున్నాను. చాలు చాలు చాలు.
ఇట్లా పాయలు పాయలు లెక్క కాదా, మొత్తం మడి లెక్కనేనా?
మడి లెక్కన అయితే అది వేరే ఇత్తనం అయితే పాయలు పాయలు ఉంటుంది.
అంటే ఇట్లా ఫ్రీగా మనం నారు వీక్కడానికి కూడా ఇట్లా ఇట్లా ఏమంటారు పాయలు లెక్క కలుపుతారు కదా.
అదేం తల్లుడే
అంటే ఇక మొత్తం అన్నట్టు.
కట్టె కాడికి
ఇటు ఉండి తల్లి ఇక.
ఇడికేనా?
చాలు, కట్టె
ఇటే ఉండి ఇసురు అన్నట్టు ఇక.
నాకు కనబడదు గిటానరా.
నువ్వు కనబడతాను.
ఫస్ట్ టైం పెద్ద అయితే కూడా మస్తు పాటరా.
కొంచెం కొంచెం పట్టు,
అక్కడ పోతుంది.
కొంచెం పట్టి ఇసురాలే. గట్ల కొంచెం కొంచెం పట్టి ఇసురు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చల్లిర్రా మొలక? నేనైతే ఫస్ట్ టైం. ఎక్కడ వీళ్ళు ఎక్కడ చల్లిరో నేను ఎక్కడ చల్లుతున్నాను.
ఇటేరా ఇటేరా
అంటే పోయి అట్లా అందులో కోకు, అందులో కోకు కట్టెలు అవతలకి.
గట్టరా
అయ్యో ఇక్కడ
పడతాయి కానీ ఏం కాదు, కొన్ని పడతాయి కానీ గట్ట ఇది కట్టి ఇటు దాటనీయకు.
ముద్దలు ముద్దలు పడుతున్నాయా, ఫ్రీగానే పడుతున్నాయి?
ఒక్కొక్క ఒక్కొక్క ఆ కట్టెనాడ దాటు.
ఇంకా ఇంకా కొద్దిగా ఇటురా, ఈ కట్టె దాటు,
గిటా
ఈ కట్టె దాటి ఇటు దాటు. గట్ట అవ్వనాలి.
ఇట్లా వేసిరా అన్నాడు చేతి వస్తుంది.
పెట్టినా.
మొలకలు కూడా అయితే అయిపోయింది. భార్గవ వల్ల మొలకలు కూడా మడి అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా మొలక అలుక్కున్నారా? మేమైతే ఇంకా అలుక్కోలే, అది ఇంకా వారం పడితే మేము అలుక్కోవడానికి. మీరు కూడా అలికితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో ఎట్లుందో ఎండింగ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంటికైతే వెళ్తున్నాం,
ఇంకో బాటిలేదే
అక్కడనే ఉంది,
రండి ఇంటికి వెళ్దాం.
పద.
ఎవరైనా పడేస్తే గిన్నె ఏమైనా ఉంటే తెలుసు.
కవరు.
ఉన్నాయా అన్న?
కొంచెం లేవు కొంచెం.